హాయ్ అండి, నేను మీ అశ్విన్ బాబు మాట్లాడుతున్నాను. Congratulations to the Volga videos.
Congrats Volga videos, seventeen million subscribers. Please subscribe.
ఈ దీంట్లో హీరో రోల్ వాళ్ళు ఎవరెవరినో మేము చాలా మందిని చూస్తున్నాం, సెలెక్ట్ చేయాలి, ఎవరైతే బెటరు మీకు అని నాకు రెండు మూడు పేర్లు చెప్పినప్పుడు నా సలహా కూడా అడిగారు డైరెక్టర్ గారు, పుండరీకాక్ష గారు, బలరాం గారు. నాకు చెప్పిన పేరులో శ్రీహర్ష పేరు కూడా చెప్తే నేను గ్యారంటీగా ఇతను బెటర్ అవుతాడండి అని చెప్పాను. నేను నా మాటని ఇంకా ఎక్కువ కాన్ఫిడెంట్గా వాళ్ళు ఫీల్ అయ్యి తనకే ఆ రోల్ ఫిక్స్ చేసి తను తీసుకెళ్ళి చాలా రోజులు ట్రైనింగ్ ఇప్పించి అన్నీ చేసి తర్వాత మళ్ళీ కలిసినప్పుడు, బాబు నువ్వు చెప్పిన శ్రీహర్షనే ఫైనలైజ్ చేసాము, తను బాగున్నాడు అన్నారు. వాళ్ళు పెట్టుకున్న ఆశల్ని శ్రీహర్ష కూడా హండ్రెడ్ పర్సెంట్ బాగా తన శక్తి మేరకు గ్యారంటీగా ప్రేక్షకులు మన్ననలు పొందే రేంజ్లోనే బాగా కష్టపడి చేశాడు. తన వేషం తన సైడ్ నుంచి అద్భుతంగా ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే పేరు పేరున అంటే ప్రతి టెక్నీషియన్, మేము ముఖ్యంగా బాగా ఎక్స్ట్రాడినరీగా నిలిచిన టెక్నీషియన్స్లో డైరెక్టర్ గారి తర్వాత కెమెరామెన్ తను ఓ మంచి ఏ సీన్కి ఆ సీన్ విత్ మూడ్ క్యారీ అవుతూ తన లైటింగ్ స్కీమ్ కానివ్వండి, ఏదైనా మూడ్ అనేది మెయిన్ ఏ సిచ్యువేషన్కైనా కూడా ప్రతి సీన్కి ఓ డిఫరెంట్ మూడ్ క్రియేట్ చేస్తూ తన లైటింగ్ తోటి అంత బాగా సినిమాని నిలబెట్టే రేంజ్లో ఫోటోగ్రఫీ తన మార్కులు ఆయన సంపాదించుకున్నారు. అలాగే డైలాగ్స్ నా నా క్యారెక్టర్కి ప్రతి క్యారెక్టర్కి ఒక్కొక్క మేనరిజం తోటి డైలాగులు వర్కౌట్ అవుతూ వస్తుంది. నాకు బాగా నచ్చిన నా డైలాగుల్లో అక్షరం అనేది ఆటం బాంబు కంటే భయంకరమైనదిరా, ఆ అక్షరం అనేది ఈ ఈ పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ అక్షరం అనేది నేర్చుకుంటే మన అధికార పునాదులే కదిలిపోతాయి, అందుకని వాళ్ళు అక్షరం అనేది నేర్చుకోకూడదు అని అందరినీ అలాగే అమాయకులుగా అక్షరం జోలికి వెళ్లకుండా ఆ ఊర్లో బడి అనేది భయంకరమైన ఇది, వీళ్ళ జ్ఞానం వస్తే మనం బతకలేము అని ఆ పాయింట్ మీద అంత గొప్ప పాయింట్ని ఇప్పుడున్న ఈ కమర్షియల్ సినిమాలు ఈ వీటిల్లో వీళ్ళు దీన్ని ధైర్యం చేసి ఓ మంచి సమాజానికి పనికొచ్చే ఒక అద్భుతమైన మెసేజ్ తోటి సినిమాని ట్యాకిల్ చేసి నా మట్టికి నాకు చాలా బాగా నచ్చింది సినిమా. గ్యారంటీగా ప్రేక్షకులు కూడా ఎంతో గొప్పగా ఆదరిస్తారని, మీ మన్ననలు హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమాకి దొరుకుతాయని నమ్ముతూ, ఈ సినిమాలో ఇంకా బాగా చెప్పాల్సింది మ్యూజిక్, సాంగ్స్. నేను డబ్బింగ్ చెప్పేటప్పుడు సాంగ్స్ అన్నీ ఒకేసారి చూశాను. నేను చూడు బాబు అని నాకు చూపిస్తే చూశాను. అప్పటికంటే కథలో సిచ్యువేషనల్గా ఈ సాంగ్స్ని వన్ బై వన్ సాంగ్ చూస్తే నాకు అప్పుడు అంత ఇంప్రెషన్ అనిపించకపోయినా నిన్న మాత్రం సినిమాలో సినిమా మొత్తం చూస్తూ వచ్చిన సాంగ్స్ చాలా గొప్పగా ఉన్నాయి సాంగ్స్. ఆ సినిమాకి మరి గ్యారంటీగా మ్యూజిక్ కూడా మంచి అసెట్ అవుతుంది, అంత బాగా సాంగ్స్ వచ్చాయి. డాన్స్ కంపోజింగ్ కానివ్వండి, ఏదైనా సాంగ్స్. ఇంకా ఇంకేం చెప్పినా మళ్ళీ డైరెక్టర్ గారి గురించి చెప్పాలి. మళ్ళీ నాకు నేను చెప్పాను కదా, నాకు కథ చెప్పినప్పుడు సినిమా చూసినట్టు ఫీల్ అయ్యాను నేను. ఆయన నిన్న సినిమా చూసినప్పుడు ఇంకా గొప్ప ఫీలింగ్ కలిగింది. ఆయన చెప్పిన దానికంటే గొప్పగా తీశారు. సో మీరందరూ ఆదరించాలని, వాళ్ళు ఒక మెసేజ్ సమాజానికి పనికొచ్చే ఒక కథతోటి ఎన్నో వ్యయప్రయాసలకి ఇది వెనకాడకుండా ఈ ప్రయత్నాన్ని పెద్ద మనుషులైన పుండరీకాక్షయ్య గారిని మళ్ళీ సినిమా రంగానికి ఇట్లాంటి పెద్ద మనుషులు ఉండాలి, వాల్యూస్ తోటి ఉండటం. పెద్ద మనుషులు అంటే పొద్దున ఓ మాట, మధ్యాహ్నం ఓ మాట, సాయంత్రం ఓ మాట, అట్లాంటి వాల్యూస్ లేని పెద్ద మనుషులుగా కాకుండా ఒక మాట, ఒక సినిమా అనుకున్నాం, ఇదే చేద్దాం, ఈ కథను నమ్ముకున్నాం, ఈ కథనే బేస్ చేద్దాం అని ఎంతో గొప్ప వాల్యూస్ తోటి మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ మీ ముందుకి ఓ మంచి మెసేజ్ సినిమాతోటి వస్తున్న వారి ప్రయత్నాన్ని మీరు గ్యారంటీగా మీ మీ ఆశీస్సులు నటు.
ప్రేక్షకులకి నమస్కారం. నిన్న రాఘవయ్య గారి అబ్బాయి సినిమా చూడడం జరిగింది. సినిమా చాలా బాగుంది. సినిమాలో Srihari గారిని ఒక కొత్త క్యారెక్టర్లో చూస్తారు. అంటే ఎన్నో క్యారెక్టర్స్ చేశారు ఆయన, విలన్గా చాలా సినిమా చేశారు. కానీ ఈ సినిమా చూసినప్పుడు నాకు కొత్త Srihari గారిని చూసినట్టు అనిపించింది. క్యారెక్టర్ కూడా చాలా బాగుంది, బాగా చాలా బాగా చేశారు, నేను చెప్పదు అది. అండ్ పెద్ద ఆయన పుండరీకాక్షయ్య గారు క్యారెక్టర్ నాకు చాలా బాగా నచ్చింది. నేను అంటే ఆయన ఇంటికి వస్తూ వెళ్తుంటారు అంటే చూసినప్పుడు నాకు అంత అభిప్రాయం లేదు. కానీ సినిమా చూసిన తర్వాత అయ్యో ఈయన లోపల ఇంత టాలెంట్ ఉందని అనుకున్నాను. ఆయన వాయిస్ కానీ ఆయన గెటప్ చాలా బాగా కుదిరింది సినిమాకి.
తర్వాత శ్రీహర్ష, నా తమ్ముడు, it's like my brother, చాలా బాగా చేశాడు సినిమాలో. ఇంకొకటి నా దగ్గర డాన్స్ నేర్చుకున్నాడు, డాన్స్ కూడా చాలా బాగా చేస్తాడు. తను చాలా పెద్ద హీరో కావాలన్నది నా కోరిక. డైరెక్టర్ గారు పేరలా గారు చాలా మంచి ఆయన, చాలా బాగా తీశారు సినిమా. ఇంకా ప్రసాద్ గారు కెమెరామ్యాన్, నేను ఆర్టిస్ట్గా ఉండేటప్పుడు ఒక వంద సినిమా దగ్గర పనిచేశాను ఆయన దగ్గర, చాలా బాగా తీశారు. అండ్ ప్రేమ గురించి చెప్పక్కర్లేదు, చాలా సినిమా చూసి ఉంటారు, చాలా బాగా చేస్తుంది. ఇంకా సినిమా మీరు చూసి మాకు చెప్పండి. ఇప్పుడు ఉన్న ట్రెండ్ కాకుండా ఇది ఒక కొత్త నాటుతోటి చెప్పారు. పేదవాళ్ళు ఎందుకు అట్లా ఉన్నారు, వాళ్ళు చదువు లేకుండా, చదువు లేకపోవడమే వాళ్ళు అంత కింద స్థాయిలో ఉన్నారు. చదువు నేర్చుకుంటే అంటే వాళ్ళ థింకింగ్ పవర్ అని వచ్చేస్తుంది, దాని మీద పోతుంది కదా. మీరు చూసి మాకు చెప్పండి. Thank you.
First copy వచ్చిన తర్వాత బాబు ఎప్పుడు చూస్తావు, ఎప్పుడు చూస్తావు, ఎప్పుడు చూస్తావు అని నాకు ఎందుకో నేను అరే మళ్ళీ ఖాళీ దొరికినప్పుడు చూస్తానండి, మళ్ళీ ఇంకా టైం ఉంది కదా రిలీజు, ఆ రిలీజ్ లోపు నేను చూస్తానండి. ఈ అంటే సినిమా కాపీ చూసి ఫస్ట్ కాపీ సినిమా గురించి ఖచ్చితంగా దాని సినిమా ఎలా ఉంది అని బయటకు వచ్చి అడిగితే నేను మొహం మొహమాటం లేకుండా చెప్పేసే అలవాటు నాకుంది. ఒకవేళ ఈ సినిమా గురించి ఏదైనా నెగిటివ్గా చెప్పాల్సి వస్తుందా అని నేను తప్పించుకొని తిరుగుతూ ఉన్నాను ఈ కాపీ చూడటానికి. అయితే మొన్న ఒకరోజు ఈవినింగ్ నైట్ దాదాపు ఒక టెన్ పది గంటలు ఆ ప్రాంతంలో ఈవినింగ్ నైట్ బాలయ్య బాబు దగ్గర నుంచి, అంటే బాల హీరో బాలకృష్ణ గారి దగ్గర నుంచి ఫోన్ అని నాకు ఫోన్ ఇచ్చారు మా ఇంట్లో. అయితే నేను అన్న అన్న అంటూ నన్ను సోదరుడిలాగా చాలా బాగా ఆదరిస్తాడు ఆయన. ఆయన ఫోన్లో ఏంటన్నా ఇప్పుడు చేసావు ఫోన్ అని అడిగితే, కంగ్రాచులేషన్స్, చాలా ఎక్సలెంట్గా చేసావు, సినిమా నాకు బాగా నచ్చింది, నీకు తెలుసు కదా నేను ప్రివ్యూస్కే వెళ్ళను, వెళ్ళి నేను సినిమా చూసి మళ్ళీ నీకు ఫోన్ చేసి చెప్తున్నానంటే ఆ సినిమా నాకు ఎంత బాగా నచ్చిందో నువ్వు అర్థం చేసుకో అన్నాడు. అప్పుడు స్టార్ట్ అయింది, నేను ఇది కాపీ చూ చూడాలి సినిమా, బాలయ్య బాబు అంత గొప్పగా చెప్పాడు అని. అలా ఈ ఈ సినిమా కాపీ నేను చూస్తాను సార్ అని నెక్స్ట్ డేనే ఆయన చెప్పంగానే నేను చెప్పాను, సినిమా చూశాను. ఈ సినిమా గురించి ఆయన బాలకృష్ణ గారు ఇంత గొప్ప కాంప్లిమెంట్స్ నాకు ఇచ్చినందుకు, అంటే బీయింగ్ ఏ హీరో, ఓ పెద్ద మాస్ హీరో, ఆయన ఈగోస్కి ఈ వీటికి తావివ్వకుండా ఎంతో, అంటే ఇండస్ట్రీలో ఇట్లాంటి ఆరోగ్యవంతమైన వాతావరణం, ఒక హీరో, నేను ఇప్పుడు హీరోగా పైకి వస్తున్నాను, నాకు ఫోన్ చేసి నువ్వు భలే చేసావు, బాగుంది సినిమా అని చెప్పటం ఓ మంచి మనసు. అంటే ఆయన గొప్పతనం, మనిషి ఈ సినిమా ఇండస్ట్రీ నిండా ఈగోస్ నిలయం ఇది. అతను బాగా చేశాడంటే అది పోయిందంటారు, పోయిందంటే బాగా చేయలేదంటారు. ఇలా ఒక్కొక్కడు ఎవరన్నా పైకి వస్తుంటే కాళ్ళు పట్టుకొని ఈ కిందకి లాగే పరిశ్రమ ఇది. అట్లాంటి పరిశ్రమలో కూడా అట్లా ఆయన నాకు ఫోన్ చేసి చెప్పినందుకు ఆయనకి ఈ సినిమా తరఫున ఒక ఆర్టిస్ట్గా కాదు, ఓ పర్సనల్, ఓ బ్రదర్గా మీ ద్వారా నేను thanks చెప్తున్నాను. Thank you.
నేను Venu Udugula.
Hi, this is Park Vikrant. Congratulations, Volga Videos.
Please subscribe to Volga Video.
Volga Videos seventeen million subscribers వచ్చారు, దానికి heartly congratulations.
Seventeen million subscribers. Do subscribe.
Congratulations.
Hearty congratulations.
Please don't forget to subscribe to Volga Video.